ఫోటో తీసుకో నుంచుంటే
ఏమండి ఎలా సార్?
ఏంటి చూద్దాం, మాట్లాడకండి సైలెన్స్.
ఏమండి హలో హలో,
ఆయన వినలేదండి. జ్యోతి
నేను మాట్లాడుతున్నాను అంటే ఎవరు?
మీ లవ్ మ్యారేజ్ మీ ఆ, ఒరే ఉందా కంప్లీట్ ఒరే మరి ఇక అన్ని అంటే వస్తుంది ఒక్కడే మనం అయ్యాను.
ఇప్పుడు కాదులేండి, అప్పుడు అప్పుడు
నాకు నాకు ఒక బాబు అండి, జాబ్ చేస్తున్న హైదరాబాద్ సాఫ్ట్వేర్.
అలా తెప్పించగలరు
ఓన్లీ ఎన్నిసార్లు చెప్పుకుంటాం, మేము నాకు చెప్పుకోవాలా?
ఉంటాయి కదా సీడీలు అయ్యింది మా ఇంట్లో మాకేమో పాప
హైదరాబాద్ లో
రే సైలెన్స్ రా రే రే పనిచేస్తున్నాను. ఇంకా అలాగా టేప్ అలా సాగుతుంది హ్యాపీగా హ్యాపీగా.
మాట్లాడండి, బాగా
చాలా మంది కళ్ళ పోయారు. ఈ ఆనందం వస్తుంది చెప్పండి, చాలా సంతోషంగా ఉంది. నేను ఎప్పుడు ఇంత ఆనందం ఇప్పుడు చూడలేదు. థర్టీ ఎయిట్ ఇయర్స్ అయిపోతున్నాయి, ఎయిటీ సెవెన్ బ్యాచ్. ఇంతమంది చూడడం చాలా ఆనందంగా ఉంది.
ఆ, అరే హేమలత, అరే హేమలత ఎవరు
మాధవి, ఈ ఐదుగురు ఒక సర్కిల్.
మాకు మొదలైందా? ఏది కావాలో చేసుకోండి అక్కడ.
చెప్పు.
తర్వాత ఈ ఫ్రెండ్స్ అంతా అలాగా సీనియర్స్ వచ్చేటారు, ఒకసారి కూర్చోండి. వచ్చారు మాకు బెటర్ ఆఫ్ కింద అలా అలా దొరికిసింది, అలా అడ్జస్ట్ అయిపోతున్నాయి. ఇంకా అప్పుడు వచ్చింది. ఇంకా మాకు ఇద్దరు అబ్బాయిలు, అబ్బాయి పెద్ద అబ్బాయి యుఎస్ లో ఎంఎస్కి వెళ్ళాడు, అక్కడే జాబ్ వచ్చింది, అక్కడే ఉన్నాడు. రెండోడు ఇంజనీరింగ్ అమృతలో, కోయంబత్తూరు అమృతలో చదువుతున్నాడు, థర్డ్ ఇయర్. ఇది నడదలో సెటిల్ అయ్యాము. Present happy happy life. Okay.
అందరూ వచ్చినప్పుడు చాలా సంతోషంగా ఉంది.
నువ్వెందుకు లేట్గా వచ్చావు?
Better late than never, better late than never.
అది
నా పేరు
నా పేరు రవిశంకర్ అని కొంతమందికి తెలుసు ఇక్కడ, ఎందుకంటే సీనియర్ బ్యాచ్ కూడా ఉన్నారు కాబట్టి.
అంటే నీకు ఎప్పుడో జరిగి ఉంటుంది మొత్తం. ఇప్పుడు మేము తీర్చేస్తాం. అమ్మాయి ఏమో ఇచ్చి నీ పేరు చెప్పేస్తాను, నువ్వేమో మీ అమ్మాయి మీ ఆవిడ పేరు చెప్పు.
లక్ష్మీ లలిత కుమారి, నా మిస్సెస్ పేరు Lakshmi Lalitha Kumari, B S C B S C chemistry, microbiology. తర్వాత మా అమ్మాయి సిక్స్త్ క్లాస్ లేట్ మ్యారేజ్.
అంటే మొత్తం అన్ని లేటే, రావడం లేటే, పిల్లలు లేటే.
కూచిపూడి డాన్సర్, మా పాప కూచిపూడి డాన్సర్. చంద్రీజీ
కొంతమంది తెలుసు నాకు.
మళ్ళీ వాళ్ళు ఆఫ్ చేసి
అరే, మన మ్యారేజ్
కొంచెం దగ్గర పెట్టుకుంటారు.
కొందరిని ఇక్కడ హ్యాపీగా అనిపిస్తుంది. Thank you.
మిత్రులు, శ్రేయభిలాషులు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. మీరందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలని కోరుకునేవాడిని. ఏంటంటే ఇందులో కొంతమంది నాకు శారదా ఒకటి గుర్తుంది బాగా, ఏకలక్ష్మి గుర్తుంది నాకు ఎప్పుడు.
రామలక్ష్మి రామలక్ష్మి రామలక్ష్మి
అదే అదే ఎప్పుడు నాకు శారదా శారదా కదా నాకు ఏకలక్ష్మి ఎప్పుడు ఆగస్ట్ టెన్ దగ్గర నుంచి వెళ్తుంది.
రామలక్ష్మి.
అందుకని ఎప్పుడు పలకరిస్తా ఉంటాను. ఇంకా అభిమానులు అందరూ నాకు కొత్తగా తెలీదు,
ఈ అమ్మాయి తెలుసా?
గుర్తుంది.
చిరంజీవి.
దరిద్ర ఐడియా లేదు. సురేష్ తెలుసు. ఆయన ఎప్పుడు నాకు ముందు నుంచి వెళ్ళాలి, నాకు ముందు వెళ్ళాలి, నాకు అయిపోతే చదువుకోవాలి నువ్వు.
అది
అది అందరూ హ్యాపీ అండి. మీరు అందరూ చల్లగా ఉండాలి, నేను మీతో పాటు ఒకలా ఉండాలి. నా బాధ.
యాక్చువల్గా ఈ eighty five eighty seven batch ఇందులో మనం ఆ రోజుల్లో చదువుతున్నప్పుడు మన లైఫ్ చూసుకుంటే అందరూ నార్మల్ ఫ్యామిలీ. అయితే ఆ టైంలో మనకి ఒక సుబ్రహ్మణ్యం గారు కానీ, I mean Telugu master Subbaraju గారు నార్మల్, మస్తాన్ గారు సైన్స్, సూర్యప్రభ టీచర్ గారు ఇంగ్లీష్ సైన్స్ వచ్చేవారు, ఒక ధర్మా టీచర్ గారు, వీళ్ళందరూ గురుస్థానాల్లోనూ వచ్చారు. ఆ రోజుల్లోనూ వాళ్ళు కొత్తగా ఫ్రెషర్స్గా బీఈడీ చేసి వచ్చారు, పర్మనెంట్ ఎంప్లాయీస్. ఆ టైంలో మీరు మా స్కూల్ కదా, అతను ఎలా ఉండేవాడంటే అంతే, అదే స్పెట్స్ సైలెంట్ అనమాట. కనీసం పైకి లేచి అనే ధైర్యం కూడా ఉంది కదా. కానీ అంటే దాని అర్థం ఏంటంటే ఆ రోజుల్లో అంత దగ్గర వాళ్ళు అడాప్ట్ చేస్తున్నారు మనల్ని. ఎడ్యుకేషన్ అంటే ఈ రోజు ఇంత వేలతో కొనుక్కునే టైంలో గురువులు సొంత పిల్లలను తీసుకునేవారు. అంటే నేను వ్యక్తిగత.
అందరూ అంటే ఇంకా చాలా ముందుగా చెప్తున్నాను వయసు ఒక ఆ స్టేజ్కి వచ్చినా కూడా ఇది మాత్రం కేర్ అందరూ తీసుకోండి, హెల్త్ కేర్ తీసుకోండి, ఫైనాన్షియల్ గా ఇండిపెండెంట్ గా ఉండండి. మొత్తం అంతా హ్యాండ్ ఓవర్ చేసి మళ్ళీ వాళ్ళ మీద డిపెండెంట్ గా ఉండడం.
నేను నేను ఇంప్రూవ్ చేస్తాను మీకు.
సత్యనారాయణ, గొర్రె సత్యనారాయణ.
ఏ సెక్షన్? ఎన్ని ఎన్ని రోజులు?
మూడు కోట్లు.
చెప్పు, పిల్లలు చెప్పు.
నా పాప పాప బాబు పాప ఎంటెక్ చేసింది.
పెళ్ళి అయిపోయింది నీకు?
మ్యారేజ్.
కంప్లీట్ చేశారు, కంప్లీట్ చేశారు.
నా పాప ఎంటెక్ చేసిందండి. మా అన్నయ్య రెండు మూడు సంవత్సరాలు మ్యారేజ్ చేశాను. బాబుకి రీసెంట్ గా జాబ్ వచ్చింది బెంగళూరులో. వాడు వాడు కూడా
సింగిల్ వాడికి సింగిల్ కూడా చేస్తాడా?
ఎవరు ఇంట్లో మాట్లాడుతుంటే
Eighty five eighty six చాలా మంది వచ్చేవారు హుకుంపేట. మా బి సెక్షన్ ఉండేవాళ్ళు. మా స్కూల్ ఎదురుకుండా లాయర్ గారు అబ్బాయిని తలాటి శ్రీనివాస్ ఉండేవారు. వాళ్ళు ఎక్కువ మాతో ఉండేవారండి. చాలా మంది లోకల్లో ఉన్నారు. ఈ కార్యక్రమం చేస్తున్నారు. నాకు టూ డేస్ క్రితమే మా జ్యోతి చెప్పారు. రవి గారు ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తే చాలా సంతోషం. నేను మెడికల్ డిపార్ట్మెంట్ లో పనిచేస్తాను. నాకు బాబు బాబు జాబు హైదరాబాద్ లో చేస్తున్నానండి. ఈ కార్యక్రమం నన్ను పిలిచినందుకు, సీనియర్లుగా మమ్మల్ని జూనియర్లుగా కలిపినందుకు చాలా thanks అండి మీ అందరికీ.
నిర్వహించినందుకు చాలా సంతోషం, చాలా చాలా సంతోషం కలుగుతుంది నాకు. నేను స్కూల్ టీచర్ గా పనిచేస్తున్నాను ఇప్పుడు. మా చెల్లి కూడా మీ బ్యాచ్ అమ్మాయి రామదుర్గ వస్తుంది. తను కూడా ఇప్పుడు తను కూడా స్కూల్ టీచర్ గా పనిచేస్తుంది. మా తమ్ముడు కూడా, మేము అందరం కూడా టీచింగ్ ఫీల్డ్ లోనే ఉన్నాం మొత్తం అందరం కూడా.
తమ్ముడు వస్తారా?
తమ్ముడు ఊర్లో లేడు. నెక్స్ట్ టైం కలుద్దాం.
చెప్పాను కదా, వీళ్ళిద్దరికి పోటీ పట్టింది. వీళ్ళిద్దరికి పోటీ ఉండేది.
అందాలమణి ఆనందదాయిని అరుదించినావటే అప్సరో భామిని అందాలమణి. గండు కోయిల నీదు గణమందు పాడినది, గండు కోయిల నీదు గణమందు పాడినది, నిండు పండువ నీదు గుండెలో దాగినది అందాలమణి ఆనందదాయిని అరుదించినావటే అప్సరో భామిని అందాలమణి.
సరదాగా అదే అదే అయితే వీక్యూ మాస్టర్ గారి దగ్గర మేము చదువుకున్నప్పుడు ఎట్లా ఉంటుంది అంటే అండి, మా చేత ఎలా చదివించాలి, లేకపోతే మంచి పొజిషన్కి ఎలా తీసుకెళ్ళాలని ఆయన చాలా కాన్సన్ట్రేట్ చేసేవాడు. వెళ్ళిపోయాను అంటున్నారు, నేను ఎక్కడే ఉంటాను, మీరు రాత్రులు ఇవాళ ఎగ్జామ్స్ రేపటి నుంచి అంటే ఈ వారం రోజులు తెల్లవారులు చదవాలనేవాడు. సరే మాకు ఆయన అప్పటి నుంచి అంతగా తెలియదేట్లు కదా, లైట్లు ఆన్ చేసి పడుకున్న వాళ్ళమ్మ. ఆయన అప్పుడప్పుడు చెప్తే మీరు చూడండి సార్ తెల్లవారు లైట్ వేసి ఉంది కావాలంటే. అలాగే ఒక్కొక్కసారి ఒక ఒక ఐదు రూపాయలు పది రూపాయలు ఉంటే కూడా అప్పుడు చాలా హ్యాపీ. ఒక ఫైవ్ రూపీస్ జేబులో ఉన్నాయంటే అప్పర్ కోటీశ్వర్లో ఫీల్ అయ్యేవాళ్ళు. సినిమాలకు వెళ్ళాలనుకుంటే ఇంకా స్కూల్ ఎగ్గొట్టేయడం, పుస్తకాలు తీసుకెళ్లి రైల్వే స్టేషన్లో పెట్టడం. ఆ రైల్వే స్టేషన్లో ఒక కరెంట్ బాక్సులు ఉండేవి, ఆ బాక్స్ ఆడు ముట్టుకున్నాడు కాదు. మేము బుక్స్ మరి వచ్చినప్పుడు కావాలిగా బుక్స్, థియేటర్ దగ్గర పట్టుకెళ్తే తెలిసిపోద్ది, అది మొయ్యాలంటే మనకు మోత బరువు ఎందుకని చెప్పేసి ఆ కరెంట్ బాక్స్లో దాచేవాళ్ళం. దాచి మళ్ళీ రిటర్న్లో పట్టాల మీద నడుచుకుని వచ్చి ఆ జాగ్రత్తగా
సినిమాకి, సినిమా సినిమాకి ఎవరు వెళ్ళావో చెప్పు.
ఆ లేదు ఎక్కువగా ప్రసాద్ గారు, నేను, సురేష్ చదువుకోవడానికి వచ్చినప్పుడు అప్లైట్గా ఉండేవాడు. మెడికల్ షాప్ మా తాతయ్య గారి ఇంట్లో ఉండేవాడు. మెడికల్ షాప్ లో మధ్యాహ్నం అయితే మళ్ళీ అల్లరి చేస్తున్నారు, ఇంక నేను చెప్పను, ఇంకా ఇంకా లాభం లేదు. ఇప్పుడు కాదండి, ఏదో సినిమాలాగా బ్యాక్ బెంచ్ స్టూడెంట్స్ అందరూ టీచర్లు అయిపోయారు. ఇప్పుడే ఎలా ఉన్నారంటే అప్పుడే ఎంత అల్లరి చేసి ఉంటారు వీళ్ళు. ఇప్పుడు
అల్లరి చేస్తా ఉంటా అక్కడ.
కాదండి, మీరు మీరు ఇప్పుడు ఎంత అల్లరి చేస్తున్నారంటే అప్పుడు ఎలా ఉండేవారు మీరు?
టీచర్స్ ఇద్దరు అలా చేస్తారు. అదే టీచర్స్ ఇద్దరే మాట్లాడారు అందరూ పెద్దగా.
అంటే మళ్ళీ మళ్ళీ అవకాశం దొరకదని అల్లరి చేస్తున్నారా లేకపోతే మాకు అంటే ఇప్పుడు ఒక అమ్మాయి ఒక క్వశ్చన్ చేసిందండి, సినిమాలకి వెళ్ళేవారు కదా అప్పుడు డబ్బులు ఎక్కడి అంటే, మా తాతగారు మెడికల్ షాప్ లో కూర్చుని ఆయన ఒక గంట వరకు కూర్చోరని పడుకున్నాడు. మెల్లిగా కౌంటర్ తీసారు, రూపాయి రెండు రూపాయలు దొబ్బేసేవాడు. అయ్యే మళ్ళీ అంటే ఒక రూపాయి రెండు రూపాయలు సరిపోదు, మళ్ళీ ఆడికి కావాలి కదా ఇంకో రెండు రూపాయలు దబ్బాలి. దొంగతనంలో కూడా స్నేహం. అలా చేసి అవన్నీ చాలా ఎంజాయ్మెంట్ రోజులు చక్కగా కలిసి. అప్పుడు సెల్ ఫోన్లు ఏమీ లేవు, కానీ అందరూ కలుసుకునే వాళ్ళు. సైకిల్ మీద తిరిగినా ఎక్కడ తిరిగినా ఒక ప్లేస్ లో కరెక్ట్ టైం కలిసేవాళ్ళం. ఆ మంచి మెమరీస్ ఇప్పుడు కన్నా అప్పుడే బాగున్నాయి. ఏదో నా ఆటోగ్రాఫ్ సినిమాలో మెమరీస్ లో ఒకసారి ఆ సినిమా చూసినప్పుడల్లా నాకు టీవీలో సినిమా చూస్తుంటే నా పాత రోజులే గుర్తొస్తాయి. కానీ మేము ఫ్రెండ్షిప్ లోనే ఎక్కువ పెరిగామండి. ఫ్రెండ్షిప్ లో ఈ రోజు కూడా మాకు ఫ్రెండ్సే ప్రపంచం అన్నట్టే ఉంటాం. అలాగే లైఫ్ ఎంజాయ్ చేస్తాం. ఇప్పటికీ కూడా మేము చిన్న కుర్రలాగే ఫీల్ అవుతాం. ఎప్పుడు పెద్దోళ్ళు అయిపోయిన అనుకోలే. తెలిసిన లిటిల్ ఆర్ట్స్ సైకిల్ రెడీ అయ్యాడు.
ఇప్పుడు కూడా డీమార్ట్ వెళ్తే ఇట్లా
ఆ లిటిల్ ఆర్ట్స్ నుండి ఓ సైకిల్ రెడీ అయ్యాడండి. రెడీ చేసి అందులో లాగే అమ్మాయి వస్తుంటే మనోడు సైకిల్ స్టాండ్ వేసి అక్కడ పెట్టాడు. తర్వాత అమ్మాయి రాలేదనుకోండి, అంటే మాట్లాడు.
చెప్పమన్నాడు.
అది అన్ని చెప్పాలరా, అన్ని ఎదురు చెప్పాలి.
మా సీనియర్స్, మా క్లాస్మేట్స్, AMH school friends అందరికీ హాయ్.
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 నేను పడాల రామదుర్గని. నాకు అసలు తెలియదు ఇప్పుడు వరకు ఇక్కడ మీట్ జరుగుతుందని.
నేను ఎందుకే చెప్పలేదు.
అక్క ఇప్పుడే ఫోన్ చేసి ఏదో పని మీద చాలా హడావిడిగా తిరుగుతుంది, వాళ్ళు చాలా అలా వెనక్కి వచ్చేసాం ఇలాగా జరుగుతుంది అనేసి మిమ్మల్ని అందరినీ చూసి చాలా ఆనందంగా ఉంది, చాలా చాలా ఆనందంగా ఉంది. మళ్ళీ ఇలా కలుసుకోవాలని
అంటే ఎవరన్నా గుర్తున్నారా లేదా?
నాకు మా క్లాస్ నిరంజని, శారద,
వెరీ గుడ్.
అది ఇప్పుడు
తెల్లదారు
బాబాయ్ నీ అక్కడే కూర్చో.
నేను టీచర్ గా పనిచేస్తున్నాను ఇక్కడ సీతానగరం మండలం ఎదురుగల్లిలో.
నువ్వు గంధం చేసింది కదా అసెంబ్లీలోనే నువ్వు ఇంకొక ఆడ ముగ్గురు కదా.
ఆ? ఆ? చినుకురాలేను పొగమంచు కలకరిగి దిగులు తోచేను చిగురాక కదలకే చినుకురాలేను.
ఇటు
హేమంత వీధిలో పూబంతి కన్నెలే, హేమంత వీధిలో పూబంతి కన్నెలే.
ఎన్నో
మీ పేరు చెప్పండి.
Venkatnarayana Sharma eight five eight six మీ మీద senior batch, A M S school tenth class A section
Roll number.
number అవన్నీ గుర్తుంటాయి. అయితే సుబ్బలక్ష్మి, మంగతాయారు, కాత్యాయని, జీవన్ జ్యోతి ఇవన్నీ మా క్లాస్మేట్స్.
అన్ని సీరియల్ పేర్లే.
ఆడవాళ్ళ పేర్లే.
పెద్దవాళ్ళు నాకు జూనియర్సే. అయితే మేము ఎప్పటి నుంచో అనుకున్నాం ఇలాగ అందరూ చక్కగా కలిసి మనం ఎన్ని ఎన్ని వ్యాపారాలు ఉన్నా, ఎన్ని వ్యాపారాలు ఉన్నా, ఉద్యోగం ఉన్నా కాస్త మనసు రిలీఫ్ గా ఉండేది. నలభై సంవత్సరాలు ఇంచుమించు నలభై సంవత్సరాలు దాటిపోయి నలభై సంవత్సరాలు వస్తుంది. ఎందుకంటే ఈ సంవత్సరం తర్వాత పిల్లలు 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 గొడవలు అడవలు తప్ప ఇంకేం ఉండదు. కానీ ఇప్పుడు అందరినీ చూస్తే నాకు ఒక ఆనంద బాష్పం వస్తుంది. ఎందుకంటే మళ్ళీ నేను చూస్తాను లేదా అనుకున్నాను ఈ ప్రపంచాన్ని. ఎందుకంటే ఒక లాస్ట్ ఇయర్ నాకు బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది లైట్ గా. దాంతో మళ్ళీ మామూలు మనిషి అయ్యాను. ఆ భగవంతుడి దయవల్ల మామూలు మనిషి అయ్యి నా పని నేను చేయగలుగుతున్నాను. అయితే సుబ్బలక్ష్మి చెప్పింది ఎప్పటి నుంచో పదేళ్ల నుంచి ఆవిడ ఆ ప్రయత్నం చేయాలి చేయాలి చేయాలని. సరే అలాగే చేద్దాం తప్పకుండాను అని చెప్పి మాకు తెలిసిన వాళ్ళ నెంబర్లు అడిగి అన్నీ చేసాం. కానీ మా బ్యాచ్ కంటే మీ బ్యాచ్ చాలా చాలా మంచిది, పెద్దది కూడా. సీనియర్స్ అని చెప్పుకోవడమే తప్ప మేము సీనియర్స్ అని చెప్పుకోవడం మాకేం తెలియదు, జూనియర్స్ అన్నీ తెలుసు. అది
ఎవరు జూనియర్ కాదు.
చాలా రవి రవి కూడా మా ఇంటి ఎదురు ఉండేవాడు. ఇంకే ఇంటర్మీడియట్ దాకా ఇద్దరం చేసే సెకండ్ ఇయర్ దగ్గర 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 చదువుకున్నాం. సిఎస్ఎం ఉంటాయి కదా నువ్వు, ఎంపీసీ ఇద్దరు కలిసి
ఎంపీసీ.
మీ ఫ్రెండ్ సాయి మురళి రాలేదా మరి?
కాలేజ్ బీటెక్ ఆ బీటెక్ కాలేజ్ చదివి సాయంత్రం అంటే అంటే వచ్చిన వాళ్ళు అడగట్లేదు కానీ రాని వాళ్ళు అడుగుతున్నాడు.
మీ ఫ్రెండ్ సాయి మురళి రాలేదా?
అంటే రాని వాళ్ళు అంటే అభిమానం, నేను వంటకి తీసుకురాగలను చెప్పి
నేను మాటలు రావట్లేదు నాకు. అందరూ కళ్ళు నిండిపోయిందంటారు, నాకు మొత్తం మనసు నిండిపోయింది.
చలండి.
దీనికి యాక్టివ్ పర్సనల్ మా సీనియర్స్ యాక్చువల్గా వాళ్ళు పెట్టుకున్నారు, పెట్టుకుని నన్ను కూడా అందులో భాగం చేశారు. చేయగానే నాకు చాలా హ్యాపీ ఫీల్ అయ్యి వీళ్ళతో పాటు నా చిన్న స్నేహితులు, నా ఎయిటీ సెవెన్ బ్యాచ్ అంతా కలిపితే ఇంకా మరింత ఆనందంగా ఉంటుందని నా స్నేహితులు వీళ్ళందరినీ, ప్రసాద్, రవి వీళ్ళందరినీ మాట్లాడాను, సురేష్ గారు వాళ్ళు చాలా పాజిటివ్గా తీసుకుని ఎంత సక్సెస్ అవడానికి కారకులు అయ్యారు వాళ్ళు కూడా. నిజంగా థ్యాంక్ఫుల్ my friends. కానీ ఈ రోజు ఇలాగే ఎన్నో పనులు ఉన్నాయి అందరికీ, కానీ ఓపికగా చక్కగా వచ్చి ఈ కార్యక్రమాన్ని ఎంత గొప్పగా జయప్రదం చేసింది చాలా సంతోషంగా ఉంది. కానీ ఇది ఇక్కడతో ఆగిపోకూడదు, ఇది ఫస్ట్ స్టెప్ అంతే. కానీ ప్రతి సంవత్సరం లేకపోతే కనీసం రెండు సంవత్సరాలు ఒకసారైనా ఇలా కలుస్తూ ఉంటే అంటే మన బంధాలు, మన చిన్ననాటి స్నేహం, ఈ బంధం అన్నది జీవితాంతం కూడా కొనసాగుతుందని నా చిన్న ఆశ.
కమాన్.
స్నేహాని కన్న మిన్న లోకాన లేదురా, కడదాక నీడలాగా నిన్ను వీడిపోదురా, నీ గుండెలో పూచేటిది, నీ నవ్వులో మెరిసేటిది, ఈ బంధం ఒకటేనురా, స్నేహాని కన్న మిన్న లోకాన లేదురా. నేను చాలా
ఏ దా వచ్చేయండి.
Ravi Ravi.
Come on, guys.
బాగా చెప్పాడు.
ఇద్దరు బిడ్డలు పెళ్లి.
ఆ, పెళ్ళి.